హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి janasena 12వ ఆవిర్భావ సభ ఈరోజు జరుగుతుంది. ఆ సభను ఉద్దేశించి chandrababunaidu గారు ముందుగా ట్వీట్ చేశారు. అండ్ తర్వాత naralokesh గారు ట్వీట్ చేసి janasena పార్టీకి, pawankalyan గారికి విష్ చేసే ప్రయత్నం చేశారు. అండ్ ఆ ట్వీట్లో వీళ్ళు వాడిన పదాలు మాత్రం అది చాలా జుగుప్సాకరంగా ఉన్నాయి. సో ఆ పదాలకి వాళ్ళ janasena పార్టీ పనితీరుకి ఏమైనా పొంతనుందా లేదా అనలైజ్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. చంద్రబాబు గారు పవన్ ట్వీట్ చేస్తా janasena బదులు జనసేవ, నిబద్ధత, విలువలతో కూడిన రాజకీయాలకు ప్రతీకగా కొనసాగుతున్న janasena పార్టీకి అండ్ pawankalyan గారికి 12వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పారు. ఇక్కడ జనసేవ ఎక్కడుంది pawankalyan గారి దగ్గర? pawankalyan గారి దగ్గర కుటుంబ సేవ. నాగబాబు గారిని ఎప్పుడైతే ఆయన ఎమ్మెల్సీగా తీసుకున్న తర్వాత మంత్రిగా ప్రమోట్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ జనసేవ లేదు, కుటుంబ సేవ ఉంది. తర్వాత విలువలతో కూడిన రాజకీయాలకు ప్రతీకంట. విలువలతో కూడిన రాజకీయాలు చేసే వ్యక్తి pawankalyan గారు అయితే అసలు విలువలతో రాజకీయాల్లో విలువలను దిగజార్చిన మీతో అసలు పొత్తు పెట్టుకుని రాజకీయం ఎలా చేస్తాడు అసలు? సో ఈ రెండు పదాలకు జనసేవ అనేది లేదు, కుటుంబ సేవ, కుల సేవ జరుగుతుంది అక్కడ. ఒక కులాన్ని ప్రమోట్ చేస్తున్నాడు, దానికంటే ముందు కుటుంబాన్ని ప్రమోట్ చేసుకుంటున్నాడు. రెండో పక్క విలువలతో కూడిన రాజకీయాలు, విలువలతో కూడుకున్న రాజకీయాలు చేసే వ్యక్తి pawankalyan గారు అయితే అసలు విలువలతో రాజకీయాల్లో విలువలను దిగజార్చి రాజకీయాలు మొత్తాన్ని గబ్బు పట్టించిన మీతో పొత్తు పెట్టుకుంటే ఇంకా విలువలతో కూడుకున్న రాజకీయాలు చేస్తున్నట్టు ఎలా అంటాం మనం? తర్వాత ఇంకోటి ఈయన చెప్పినటువంటి మాట ఏంటి, రాజకీయాలు సారీ naralokesh గారు ట్వీట్ చేస్తా ఏపీ ఆర్థిక సామాజిక వృద్ధికి janasena నిబద్ధత ప్రశంసనీయమంట. andhrapradesh నిజంగా ఆర్థికంగా అంత అభివృద్ధి జరిగితే 1,40,000 కోట్ల రూపాయలు మీరు అప్పెలా చేస్తారు? దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వివిధ ఏజెన్సీల నుంచి డబ్బులు సరిపోవన్న చందంగా ప్రపంచ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, జర్మన్ బ్యాంక్ నుంచి డబ్బులు అప్పులు తెచ్చుకుంటున్న మీరు ఆర్థిక అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? ఆర్థికంగా అప్పుల పాలవుతుంది కదా andhrapradesh. అండ్ ఇందులో అసలు janasena పాత్ర ఏంటి అసలు నాకు అర్థం కావట్లా. janasena పార్టీ ఏమైనా డబ్బులు కొత్తగా సృష్టించి మీకు ఇస్తుందా? తర్వాత ఇంకో మాట, సామాజిక వృద్ధికి janasena నిబద్ధత ప్రశంసనీయమంట. సామాజిక వృద్ధి ఏం లేదు అక్కడ, కులం ఒక కులాన్ని ప్రమోట్ చేస్తున్నారు pawankalyan గారు, దానికంటే ముందు కుటుంబాన్ని ప్రమోట్ చేస్తున్నారు. అసలు మీరు ట్వీట్స్ ఏ రకంగా ఏం ఆలోచించి చేశారో నాకు అర్థం కాని పరిస్థితి ఇక్కడ. pawankalyan అనే వ్యక్తి ఒక కులంలో కొద్ది మందిని ప్రమోట్ చేస్తున్నారు, కుటుంబాన్ని ప్రమోట్ చేసుకుంటున్నారు. అంటే andhrapradesh ఆర్థిక వృద్ధి జరగట్ల, andhrapradesh ఆర్థికంగా అప్పులు పాలవుతుంది. andhrapradesh లో ప్రజలకి ఇంతకు ముందు కనీసం వెల్ఫేర్ రూపంలో వచ్చిన డబ్బులు కూడా రాకుండా మీరు మొత్తం అసలు వెల్ఫేర్ని కంప్లీట్గా ఆపిచ్చేసి ఒక పెన్షన్ ఒకటి ఇస్తున్నారు మీరు. ఆ పెన్షన్ కాకుండా andhrapradesh లో అంతకు ముందు ప్రభుత్వం చేసినటువంటి వెల్ఫేర్ తాలూకు ఏదైతే డీబీటీ ఏదైతే ఉందో ఆ డీబీటీ మొత్తాన్ని ఆపేసి andhrapradesh ప్రజల దగ్గర డబ్బు లేకుండా చేశారు. నంబర్ 1, andhrapradesh లో ప్రజలు పండించే పంటలకు, రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధర లేక రైతుల దగ్గర డబ్బు లేకుండా చేస్తున్నారు. andhrapradesh లో నిరుద్యోగ యువతకి ఇస్తామన్నటువంటి నిరుద్యోగ భృతి ఇవ్వలా, ఉద్యోగ కల్పన లేదు, andhrapradesh కి పెట్టుబడులు రావట్లే. సో ఈ రకంగా ఏ రకంగా చూసినా andhrapradesh లో ప్రజల దగ్గర డబ్బు లేని పరిస్థితి చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. అందులో andhrapradesh ఆర్థికంగా సామాజికంగా వృద్ధి చెందుతున్నట్టు naralokesh గారు ఏ ఆస్పెక్ట్లో ఎలా ఎందుకు అనిపించిందో అర్థం కాని పరిస్థితి నాకు. తర్వాత naralokesh గారు ఇంకో మాట ఏమన్నారంటే, రాష్ట్ర పురోగతి అండ్ రాష్ట్ర శ్రేయస్సుకి janasena పాత్ర అండ్ భవిష్యత్తుకి చాలా ప్రశంసనీయమంట. అసలు నాకు అర్థం కావట్లా, రాష్ట్ర పురోగతి రాష్ట్ర శ్రేయస్సు అక్కడ ఏం లేదు. tdp కానీ janasena పార్టీ కానీ వీళ్ళకొకటి, వీళ్ళ కుటుంబం వీళ్ళ పార్టీలు పుష్టిగా ఉండాలి అంతే తప్ప రాష్ట్రం యొక్క పురోగతి, రాష్ట్రం యొక్క శ్రేయస్సు అండ్ ఇది andhrapradesh అభివృద్ధి, andhrapradesh సామాజిక అభివృద్ధి, andhrapradesh ఆర్థిక అభివృద్ధి అనేది janasena పార్టీకి tdp పార్టీకి ఎక్కడా లేదు. మీరు ఇద్దరు అవకాశవాదులు పొత్తు పెట్టుకొని గెలిచి andhrapradesh ని అడ్డగోలుగా దోపిడీకి గురి చేస్తున్నారు. దోపిడీ అని నేను ఎందుకు అంటున్నానంటే, నేను ఇంతకుముందు janasena పార్టీలో పనిచేసినప్పుడు ఆ డయాస్, ఆ మీటింగ్స్ జరిగినప్పుడు నేను ఆ ఏర్పాట్లన్నీ చూసినవాడిని దగ్గరగా. అప్పుడు చాలీ చాలని ఏర్పాట్లు ఉండేవి. ఈరోజు ఆ సినిమా ఫంక్షన్ని మించిపోయినవైనో ఆ డయాస్ డెకరేషన్ అవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ janasena పార్టీలో ఉన్నటువంటి 21 మంది ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు, ఇద్దరు ఎంపీలు అందరూ అవినీతి చేసిన డబ్బు తీసుకొచ్చి ఆ డయాస్ కట్టారేమో అనిపించింది నాకు. ఇంత అడ్డగోలుగా ఒక పక్క tdp దోపిడీ. సో మీరు దోచుకునే డబ్బులతో ఇలాంటి హంగు ఆర్భాటాలతో మీటింగులు పెట్టుకుంటూ andhrapradesh ఆర్థిక అభివృద్ధి చెందిందంటారు, andhrapradesh పురోగతి దిశగా పోయినో ముందుకెళ్తుందంటారు, అండ్ ప్రజాసేవ అంట, విలువలతో కూడుకున్న రాజకీయాలు అయితే నిజంగా pawankalyan గారికి ఈరోజు అంత పెద్ద డెకరేటివ్ డయాస్ కట్టేదానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అవినీతి చేయకుండా? అది కంప్లీట్గా అవినీతి డబ్బు మీద ఈరోజు కట్టిన డయాసే అది. 100% చెప్తాను నేను దీన్ని. అవినీతి డబ్బుతో కట్టిన డయాస్ని పెట్టుకొని వీళ్ళు ప్రజా శ్రేయస్ అంట నిబద్ధతతో కూడుకున్న రాజకీయాలు చేస్తారనేసి ఒకళ్ళ కోసం ఒకళ్ళు చిడతలు వాయించుకుంటున్న విధానం చూస్తూ ఉంటే, pawankalyan గారేమో అసలు ఇంకా ఆల్మోస్ట్ tdp చచ్చిపోయింది అనుకున్న పార్టీని బతికించే ప్రయత్నంలో pawankalyan గారు వాళ్ళకి సేవలు అందిస్తారు. అండ్ pawankalyan గారు రాజకీయంగా కొద్దిపాటి ఎదుగుదల కోసం tdp కొంచెం సపోర్ట్ ఇస్తుంది. అక్కడ వర్మ అనే వ్యక్తిని చంపేసేసి, వర్మ అనే వ్యక్తి యొక్క రాజకీయ జీవితాన్ని చంపేసేసి మరి pawankalyan గారికి బూస్టప్ ఇచ్చే పని చేస్తూ ఉంటుంది. సో వీళ్ళిద్దరు ఒకళ్ళ లాభం కోసం ఒకళ్ళు పనిచేసుకుంటా రాష్ట్రాన్ని అప్పులమయం చేసుకుంటూ, రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు లేకుండా, రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా, రైతాంగానికి గిట్టుబాటు ధరలు లేకుండా, andhrapradesh లో ప్రజల దగ్గర డబ్బులు లేకుండా, ఇంకో పక్క అవినీతిని పెంచి పోషిస్తూ ఉద్యోగులకి టైంకి జీతాలు ఇవ్వకుండా ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టుకుంటూ, ఈ రకంగా వీళ్ళు ఒక ఒక దుర్భరమైన పాలన చేస్తా నిబద్ధతతో కూడుకున్న రాజకీయాలను చేస్తున్నారని చెప్తున్నారంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీరు వాడిన పదాలకి నిజంగా వాటికి ప్రాణం ఉంటే చచ్చిపోతాయి మీ దెబ్బకసలు. ఎందుకంటే మీ నోట్లో నుంచి మీ ట్వీట్ల రూపంలో రావాల్సిన పదాలు కాదు జనసేవ, నిబద్ధత, విలువలతో కూడుకున్న రాజకీయాలు. ఏం విలువలు? సంవత్సరాన్ని ఎన్నికలకు ఒక పార్టీతో పొత్తు పెట్టుకునే వ్యక్తి అతను అవసరాల కోసం ఎవరితోనో పొత్తు పెట్టుకునే మీరు విలువలతో కూడుకున్న రాజకీయాలు చేసే వ్యక్తులా? అసలు విలువలు, ఆ విలువ అనే పదం సిగ్గుపడుద్ది అంటే విలువ ఆ పదానికి కానీ ప్రాణం ఉంటే. మీరిద్దరు విలువల గురించి మాట్లాడితే Janasena as well as TDP పార్టీలు ఎక్కడ విలువలు? మీరు భారతదేశంలో ఉన్న ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా ఉన్నారు? pawankalyan గారు భారతదేశంలో ఉన్న ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా ఉన్నారు? ఈ రకంగా ఎన్నికలకు ఒక పార్టీతో మీ రాజకీయ అవసరాల కోసం, మీ రాజకీయ స్వార్థం కోసం మీరు రాజకీయంగా నిలబడేదానికి మీరు పొత్తులు పెట్టుకున్న విధానం చూస్తే మీరు నిబద్ధతతో కూడుకున్న చేసే రాజకీయాల? మీరు ప్రజాసేవ కోసం వచ్చిన జనసేవ ప్రజాసేవ చేసేవాళ్ళ మీరు? ఎక్కడ ప్రజాసేవ? మొన్న గ్రూప్ 2 ఎంప్లాయీస్ వచ్చి రోడ్డును పడితే కనీసం స్పందించేదానికి కరువైపోయిన మీ నోళ్ళు. pawankalyan గారు ఎక్కడో hyderabad లో కూర్చున్నారు, మీరేమో కనీసము ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయించలేని పరిస్థితి మీది. ఈ రకమైన దుర్భరమైన పాలన చేస్తా ఒక పక్క వాలంటీర్లు పొట్టగొట్టేశారు, ఇంకో పక్క గ్రామ సచివాలయం ఉద్యోగులకు పొద్దున 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు వాళ్ళతో పనిచేయిస్తూ ఉంటారు. టైంకి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పాలన మీది. ఇంకో పక్క రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకెళ్తున్న డైరెక్షన్ మీది. ఈ రకంగా రాష్ట్రాన్ని అన్ని రకాలుగా సర్వనాశనం చేస్తూ అన్ని వర్గాల్ని ఇబ్బంది పెట్టుకుంటూ అన్ని వర్గాల్ని దోపిడీ చేసుకుంటున్న పాలన చేస్తున్న మీ రెండు పార్టీల్ని ప్రజాసేవ, విలువలతో కూడుకున్న రాజకీయాలు, ఆర్థిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, రాష్ట్ర పురోగతి, రాష్ట్ర శ్రేయస్సు. రాష్ట్ర శ్రేయస్సు ఎక్కడుంది అసలు? మీ రెండు కుటుంబాలు, మీ రెండు పార్టీల శ్రేయస్సు కాకుండా ఇక్కడ. సో వీళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు పర్ఫెక్ట్గా చిడతలు వాయించుకుంటూ ఈ వర్గాన్ని, ఈ పార్టీ వర్గమేమో వీళ్ళు చెప్పింది ఇది ఒక మా కోసం చంద్రబాబు చేస్తున్నారని, pawankalyan గారేమో tdp కోసం చేస్తున్నారు. వీళ్ళు రెండు పార్టీలో ఈ క్యాడర్ కూడా రాష్ట్రాన్ని సమూలంగా నాశనం చేసే డైరెక్షన్లో తీసుకెళ్తున్నారు వీళ్ళందరూ కలిసి. సో వీళ్ళ వల్ల ఇప్పుడు జరుగుతున్నటువంటివి andhrapradesh కు జరుగుతున్న అన్యాయం ఏదైతే ఉందో ఇప్పుడు అర్థం కాదు వీళ్ళకు. వీళ్ళు దిగిపోయి ఇంకో 5 సంవత్సరాలు, ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు రెండో టెన్యూర్ విడిపోయిన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొదటి టెన్యూర్లో 3 టెంపరీ బిల్డింగ్లు కట్టి పనిగాని చేశాడు. ప్రత్యేక హోదాని రాకుండా మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజీ ఒప్పుకొని. అంటే కేంద్రం నుంచి ఇప్పటికీ బీజేపీ 10 సంవత్సరాలుగా మోసం చేస్తున్న అదే బీజేపీతో మళ్ళీ పొత్తులు పెట్టుకొని బీజేపీ అడుగులకు మడుగులొత్తుకుంటూ రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తున్న రెండు పార్టీలు వీళ్ళు ప్రజాసేవ చేస్తున్నాయనో నిబద్ధతతో కూడుకున్న రాజకీయాలు, ఇంకా నిబద్ధతతో కూడుకున్న రాజకీయాలు అంటే అసలు బీజేపీతో పొత్తు పెట్టుకుంటారు. 10 సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉండి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయకుండా రాష్ట్రానికి రావాల్సిన ఏది పూర్తిగా ఇవ్వకుండా అంతలా ద్రోహం చేస్తున్న పార్టీతో పొత్తు పెట్టుకున్న వీళ్ళు నిబద్ధతతో కూడుకున్న రాజకీయాలు రద్దు చేస్తున్నారు. వీళ్ళు అసలు సిగ్గుపడితే ఈ పదాలు కానీ పదాలకు కానీ ప్రాణం ఉండుంటే.
చూడాలి pawankalyan గారు ఆయన ఏం నేను ఆ ఆవిర్భావ సభలో ఏం మాట్లాడతారో నేను వెయిట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఆయన కూడా ఇంతకు మించి డాంబికాలు డబ్బాలు కొట్టుకుంటాడు. ఆయన గురించి, ఆయన చంద్రబాబు గారి గురించి, మోడీ గారి గురించి డబ్బాలు కొడతారు. చూద్దాం ఏ డబ్బాలు కొడతారు, దాని మీద కూడా అనలైజ్ చేసే ప్రయత్నం చేస్తాం. ఒకటి మాత్రం చాలా క్లియర్, chandrababunaidu గారు అండ్ లోకేష్ గారు చేసిన ట్వీట్స్ ఏవైతే ఉన్నాయో అది కంప్లీట్గా andhrapradesh ప్రజల్ని మిస్లీడింగ్ చేసేలా ఉన్నాయి. జనసేనలో జనసేవ అనేది లేదు, నిబద్ధత అంతకంటే లేదు, విలువలతో కూడుకున్న రాజకీయాలు చేసే వ్యక్తి pawankalyan గారు కానే కాదు. అండ్ లోకేష్ గారు చెప్పినట్టు andhrapradesh యొక్క ఆర్థిక సామాజిక వృద్ధికి janasena తోడ్పడట్లేదు. andhrapradesh కాదు, janasena పార్టీ pawankalyan గారి కుటుంబం యొక్క ఆర్థికంగా బలపడుతుంది. pawankalyan గారి చుట్టూ ఉండే కొద్ది మంది సామాజికంగా బలపడే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అంతకు మించి andhrapradesh రాష్ట్రానికి యాజ్ ఏ హోల్ ఒరిగేది ఏదీ లేదు janasena tdpల వల్ల. అంతవరకు మాత్రం నేను చాలా కన్విక్షన్తో చెప్పగలను. Thank you.